సుబ్బారెడ్డి గారు ఏర్పాటు చేశారు, సంతోషం.
వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో చోటు చేసుకుంటున్న వరుస ఘటనలపై స్పందించారు భారతీయ జనతా పార్టీ నేతలు. ఆసుపత్రిలోని అత్యవసర విభాగంతో పాటు పిల్లల వార్డు, పలు విభాగాలను సందర్శించి వైద్య సేవకులపై డ్యూటీలు, డాక్టర్స్ వివరాలు అడిగి తెలుసుకున్నారు. బీజేపీ వరంగల్ జిల్లా అధ్యక్షుడు గంట రవికుమార్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఎర్రబెల్లి ప్రదీప్ రావు కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రజా వైద్యం పైన శ్రద్ధ లేదు, సీఎం నుండి మంత్రుల వరకు కాంట్రాక్టర్లు, కమిషన్ల పంచాయతీలు తప్ప ప్రజా ఆరోగ్యం పైన ధ్యాస లేదని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో పేషెంట్ని ఎలుకలు కొరికితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో వెంటిలేటర్ గది లేని పరిస్థితి ఉందన్నారు.
ఏం బాధపడకు, వాళ్ళు ట్రీట్మెంట్ చేస్తాం. మీ బాబు గురించి మేము మాట్లాడుతున్నాం, కలెక్టర్ మేడంతో కూడా మాట్లాడదాం, మంచిగానే ట్రీట్మెంట్ ఇప్పిస్తాం. మనకు కోవిడ్ టైంలో 42 వెంటిలేటర్స్ ఇచ్చినాం. మన దగ్గర 7. ఎంజీఎంలోకి భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా నాయకులందరం కూడా మేము అన్ని వార్డులను పర్యవేక్షించడం జరిగింది. నిన్న జరిగిన ఏదైతే సంఘటన ఉందో పీడియాట్రిక్ వార్డుకు సంబంధించి ఇద్దరు పేషెంట్లకు ఒకటే ఆక్సిజన్తోని ఎక్స్రేకి తీసుకెళ్లడము, అక్కడ పేషెంట్ కేర్కి సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకుండా అటెండర్లు కూడా బాధ్యతారహితంగా వారు వారి ఉద్యోగం చేస్తూ పేషెంట్లనే మళ్ళీ వార్డుకు వెళ్ళండి అని చెప్పడం ద్వారా ఆ ఆక్సిజన్ లీక్ అయి ఆ ఇద్దరి పసివాళ్ళ యొక్క ప్రాణాలు డేంజర్ మోడ్లో పడిపోయింది. ఇది నిన్న జరిగిన సంఘటన. కొంచెం ముందుకెళ్తే ఎంజిఎంలో ఒక బ్లడ్ గ్రూప్ ఉంటే పేషెంట్కి ఇంకొక బ్లడ్ గ్రూప్ని ఎక్కించడం జరిగింది. దానికన్నా ఇంకొంచెం ముందుకు పోతే ఇదంతా కాంగ్రెస్ ప్రభుత్వం, కొంచెం ముందుకు పోతే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎలుకలు కొరికినాయి పేషెంట్లకి. ఇది మన ఎంజిఎంలో ఈ సిబ్బంది యొక్క వైఫల్యం. సూపరింటెండెంట్ గారు కానీ ఆర్ఎంఓ గారు కానీ ఎక్కడ కూడా.